చిన్న చింతకుంట మండలం కురుమూర్తి గ్రామ బిజెపి పార్టీ సర్పంచ్ అభ్యర్థి బాలస్వామి ఎన్నికల అధికారులు గుర్తించిన బ్యాట్ తో క్రికెట్ ఆడుతూ ఓట్లు అడుగుతున్న బీజేపీ సర్పంచ్ అభ్యర్థి బాలస్వామి గ్రామ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామంలోని వీధుల్లో వీధి లైట్లు, రోడ్లు, మురికి కాలువలు నిర్మిస్తానని పాలమూరు ఎంపీ డీకే అరుణమ్మ నుంచి నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో బోయరాము బీజేపీ జిల్లా యువ మోర్చా ప్రధాన కార్యదర్శి నరేందర్ జి, మండల ప్రధాన కార్యదర్శి వీర నరసింహ, హరినాథ్ జి బీజేపీ సీనియర్ నాయకులు కృష్ణారెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు సరిత లక్ష్మి, మాజీ ఎంపీటీసీ, పెద్ద సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
మనది బ్యాట్ గుర్తు. మన బ్యాట్ గుర్తు గెలిపిస్తే మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. ఇంతవరకు ఉన్న వాళ్ళు ఏం చేసారు? వాళ్ళ వాళ్ళు కడుపు నింపుకుంటారు. అట్లా కాకుండా మన పని గ్రామం డెవలప్ కొరకు మన గ్రామాన్ని మనము మంచిగా చేసుకోవాలి. మనము మనము నిలబడడమే, పోటీ చేయడమే మన ఊరిని అభివృద్ధి కొరకు.
వచ్చే నిధులు మొత్తం కేంద్ర నిధులే వస్తాయి.
వచ్చే రూ ఒక్క రూపాయి కూడా మన అవినీతి లేకుండా మనము మన గ్రామానికి ఖర్చు చేసుకొని మన ఊరిని మనం డెవలప్ చేసుకుంటాం.
ప్రతి రూపాయి కేంద్రమే ఇస్తుంది. బ్యాట్
బ్యాట్ గుర్తు.
గుర్తుకే బ్యాట్ గుర్తుకే బ్యాట్ గుర్తుకే
మన ఓటు జిందాబాద్, బీజేపీ బీజేపీ.
బీజేపీ
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, డీకే అరుణమ్మ గారి నాయకత్వం, డీకే అరుణమ్మ గారి నాయకత్వం, రాజా సింగ్ గారి నాయకత్వం, శాంతకుమారి గారి నాయకత్వం, శాంతకుమారి గారి నాయకత్వం.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
సిక్స్.
స్వామి యాదవ్, కురుమూర్తి గ్రామం, భారతీయ జనతా పార్టీ నుంచి నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. కాబట్టి మేము కొన్ని గ్రామానికి సేవ చేసేలాని మేము పోటీ చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం ఈసారే మా గ్రామం నుంచి. కాబట్టి మాకు మంచి మేము గెలిస్తే, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిస్తే మేము గ్రామానికి మేము కొన్ని హామీలు కూడా ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిది మా గేటు నుంచి అంటే ఆత్మకూరు రోడ్డు బీటీ రోడ్డు నుండి మా గ్రామం వరకు బీటీ రోడ్డు వేయాలనే ఒక కోరిక. అదేవిధంగా వాగు నుంచి శాశ్వతంగా డబుల్ బెడ్రూమ్ వరకు మంచినీరు అందించాలనేది రెండవది. మూడవది ప్రతి గ్రామ సభ ప్రజల సమక్షంలోనే నిర్వహించాలనేది ఒకటి అనుకున్నాం. ఇంకా అదేవిధంగా వీధి లైట్లు క్రమం తప్పకుండా వేయడం, అంటే మాకు ఇప్పటి వరకు కూడా వీధి లైట్లు అంటే ఆరు నెలలకు సంవత్సరం అయితే కూడా వేయడం లేదు. కాబట్టి ప్రతి నెల క్రమం తప్పకుండా బల్బు లైట్ ఎగిరిపోయిందంటే వేపియడం అనేది అది వార్డు మెంబర్లే చూసుకోవాలనేది ఒక లక్ష్యం పెట్టుకున్నాం. ఎక్కడైనా కూడా ఏ వార్డు మెంబర్ అయినా కూడా మా వార్డు మెంబర్లు ఎంతమంది గెలిస్తే వాళ్ళు అందరూ అదే విధంగా పని చేయడానికని ఈసారి ముందర వచ్చారు. మేము ఒక్క సర్పంచే వార్డు మెంబర్లే కాదు, మా కార్యకర్తలు అందరూ కూడా అదే పని చేసి అందరి సమక్షంలో మా గ్రామం కొరకు మేము పని చేయాలనే సంకల్పంతో మేము ముందరకు రావడం జరిగింది. అదేవిధంగా సేవ చేసే భాగ్యం కల్పిస్తున్నందుకు మేము మేము గెలిస్తే సేవ చేసే భాగ్యం కల్పిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మేము సేవ చేయాలనే సంకల్పంతో మేము ఈరోజు గ్రామంలో కూడా అందరినీ కలవడం జరుగుతుంది. మాకు అదేవిధంగా కూడా సహకారాలు అందరి సమ సమ అందరూ కూడా మాకు ఇస్తుండ్రు. కాబట్టి మేము ఖచ్చితంగా గెలుస్తామని మా నమ్మకం ఉంది. వల్ల మేము ఈరోజు ప్రచారం చేస్తున్నాం కాబట్టి మాకు అత్యధిక ప్రజలు కూడా ఓటు వేయడానికి సిద్ధపడ్డారు. కాబట్టి అత్యధిక ఓటర్ వాళ్ళు బ్యాటు గుర్తుకే ఓటు వేసి గెలిపించగలరని మేము కోరుతున్నాం.
గుజ్జుల రాము, కురుమూర్తి గ్రామం. గత కొన్ని సంవత్సరాలుగా మా గ్రామం ఒక బీజేపీ సర్పంచ్ అభ్యర్థిగా ఈసారి దేశం కొరకి ధర్మం కోసం నరేంద్ర మోడీ ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో అదేవిధంగా కురుమూర్తి గ్రామానికి కూడా బీజేపీ అభ్యర్థిని బాలస్వామి యాదవ్ అన్నగారిని అత్యధిక మెజార్టీ బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించి గ్రామ గ్రామానికి సేవ చేసే గుణమున్న వ్యక్తి కాబట్టి అందుట్లో కార్యకర్తలు కూడా ఎంతోమంది కృషి చేస్తూ బాలస్వామి అన్న యాదవ్ గారిని గెలిపించగలరని కోరుతూ గ్రామ ప్రజల తరపున అదేవిధంగా పార్టీ నాయకుల తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా గ్రామానికి ఏ విధ ఏ విధ ఇంతవరకు చేయనటువంటి పనులు గ్రామంలో చేసి చూపిస్తామని చెప్పి గ్రామ ప్రజలకి అదేవిధంగా గ్రామ పెద్దలకి యువకులకు కూడా ప్రత్యేక తెలియజేస్తూ, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఎన్ని ఉన్నాయనేటివి చె- చెప్పుకోలేనంత విధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతిదీ ఏది గవర్నమెంట్కి వెళ్ళి లబ్ధి చెందాలనుకున్నా ఫస్ట్ మొదటి ప్రాధాన్యత పేదవానికే చెందే విధంగా చేస్తాం. కాబట్టి ఆ విశ్వాసాన్ని మా పార్టీ అభ్యర్థి బ్యాట్ గుర్తుకు ఓ- ఓటేసి గెలిపిస్తే, భారీ మెజార్టీతో గెలిపిస్తే మాత్రం ఖచ్చితంగా పాలన ఏ విధంగా ఉంటుందో గ్రామంలో చూపిస్తామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తూ ముగించుకుంటా ఉన్నా.